Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారీ సంధ్య ఇద్దరు లక్ష్మి ఉన్న ప్లేస్కి చేరుకుంటారు. కానీ లక్ష్మిని మరో ప్లేస్కి తరలిస్తూ ఉంటుంది అంబిక. ఇంతలో లక్ష్మి విహారీని చూసి విహారీ గారు విహారీ గారు అని అరుస్తూ ఉంటుంది. ఒక్కసారిగా లక్ష్మి అరుపును చూసి విహారీ కారు వైపు చూస్తారు. లక్ష్మి గాజులు కనిపిస్తాయి. ఇక ఆ కారుని చేంజ్ చేసి అక్కడున్న రౌడీలని సంధ్య అలాగే విహారీ కొడుతూ ఉంటారు. ఇటువైపు లక్ష్మి మాత్రం నన్ను కిడ్నాప్ చేసింది ఎవరు? విహారీ గారు, ఇన్స్పెక్టర్ సంధ్య గారు నన్ను కాపాడారు. కానీ అసలైన నేరస్తులు ఎవరు అన్నది విహారీ గారికి చెప్పేయాలి అని చెప్పి అనుకుంటూ ఉండగానే అద్దంలో అంబిక మొహం కనిపిస్తుంది. అంటే ఇదంతా అంబికమ్మే చేశారా? 200 ఎకరాలు పొలం తన పేరు రాయమని నన్ను కిడ్నాప్ చేశారా అని చెప్పి ఈ విషయం ఖచ్చితంగా విహారీ గారికి చెప్పేస్తాను అని చెప్పి వెనక్కి తిరిగి చూసేసరికి అంబిక తన శిరం అంటే కరెక్ట్గా తలపైన కొట్టేస్తుంది. తలకి శిరంకి అంటే ఖచ్చితంగా కళ్ళు పోయే టట్టు కొడుతుంది. ఇక ఒక్కసారిగా తన నరం మీద కొట్టేసరికి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది లక్ష్మి. ఇటువైపు అంబిక అక్కడి నుండి ఇక పరుగు పరుగున తప్పించుకుంటుంది. లక్ష్మి అని చెప్పి ఒక్కసారిగా విహారీ లక్ష్మిని వచ్చి పట్టుకుంటారు. ఇక లక్ష్మి స్పృహ తప్పడంతో హాస్పిటల్కి తీసుకెళ్తారు ఇన్స్పెక్టర్ సంధ్య అలాగే విహారీ. లక్ష్మికి ఇక డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు. లక్ష్మిని ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. ఏం జరుగుతుందో విహారీకి అర్థం కాదు. అక్కడున్న వినాయకుణ్ణి మొక్కుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక యమునమ్మ, వసుధ, చారుకేశ హాస్పిటల్కి వస్తారు. ఏమైంది విహారీ అని అడుగుతూ ఉంటే జరిగిందంతా చెప్తారు. ఇప్పుడు లక్ష్మికి ఎలా ఉంది అని చెప్పి యమునమ్మ అడుగుతూ ఉంటుంది. డాక్టర్ ఇక బయటికి వచ్చి తను ఇప్పుడు సేఫ్గా ఉంది, కానీ తన తలపైన ఉన్న శిరం దగ్గర బలమైన గాయం అవడంతో తన కళ్ళు రెండు పోయాయి అని చెప్పి అంటారు. అంటే ఇక నుండి లక్ష్మికి కళ్ళు కనిపించవని చెప్తూ ఉంటారు డాక్టర్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు విహారీ. అవును, తన తలలో ఉన్న నరాలు బలంగా చిట్లిపోయాయి, అందుకే తన కళ్ళు అనేవి కనిపించకుండా పోయాయి. ఆ విషయం తనకి మీరే ధైర్యంగా చెప్పండి, తన ప్రాణానికి ఏం ప్రమాదం లేదు అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక విహారీ కళ్ళు లేకపోయినా నా కళ్ళతో నా లక్ష్మిని బ్రతికించుకున్నాను చాలు అని అనుకుంటూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా సహస్ర టెన్షన్ పడుతూ ఉంటే పద్మాక్షి అలాగే సహస్ర వస్తారు. ఏంటే ఏమైందే అని అడుగుతుంది పద్మాక్షి. అమ్మా, పిన్ని లక్ష్మిని కిడ్నాప్ చేసింది నీకు తెలుసా అని అంటుంది సహస్ర. నువ్వు కిడ్నాప్ చేశావా, దాన్ని చంపేలేకపోయావే అని అంటుంది పద్మాక్షి. అక్క, చంపేస్తే విహారి ఏమైనా ఊరుకుంటాడా? అది కనిపించకపోయేసరికి పోలీస్ కంప్లైంటు పిచ్చి వాళ్ళ తిరుగుతున్నాడు. అయినా లక్ష్మి గురించి వాడు ఎందుకు అంత ఆరాటపడుతున్నాడని మీకెప్పుడు ఏం అనిపించలేదా అని అంటుంది అంబిక. ఎందుకంటే వాడి పెళ్ళం కదే, అందుకే వాడు అంత ఆరాటం చూపిస్తున్నాడు. నా కూతురికి అన్యాయం చేశాడు. సర్లే, దాన్ని కిడ్నాప్ ఎందుకు చేశావు అని అంటుంది పద్మాక్షి. ఎందుకంటే 200 ఎకరాల పొలం అదంతా ఆవిడ పేరు మీద నాన్న రాశాడు. ఈ ఊరికి మంచి ఫ్యాక్టరీ వచ్చి అందులో మనం చక్రవర్తుల్లా మిగిలిపోతాము అనుకున్నాము. కానీ ఈ రామాపురాన్ని పల్లెటూరు రామాపురంలాగే ఉంచాలని ఆ లక్ష్మి ఆశయం అనుకుంటా. ఇక దాని తోకగా విహారీ కూడా తలాడించాడు. ఫస్ట్ విహారీ ఒప్పుకున్నా తరువాత లక్ష్మి మాయలో పడిపోయాడు. ఆఖరికి నాన్న కూడా పడిపోయి దానికి 200 ఎకరాల పొలం రాసిచ్చాడు. అది 200 ఎకరాల పొలం మన పేరు మీద రాస్తే ఆ పార్థసారథి హ్యాపీగా ఇక్కడ మైనింగ్ అనేది తవ్వుకునేవాడు. ఇక్కడ మైనింగ్ ఉందక్క, అందుకే నా ఆరాటం అని అంటుంది అంబిక. ఒక్కసారిగా ఇక పద్మాక్షి షాక్ అవుతుంది. ఏమే అంబిక, నువ్వెందుకే ఇంత రిస్క్ తీసుకున్నావు? ఇంతకీ ఆ లక్ష్మి ఎక్కడుంది అనగానే, ఎక్కడుందో నాకేం తెలుసు, ఇవాళ రేపో వచ్చి చస్తుందిలే అని చెప్పి వెళ్ళిపోతుంది అంబిక. అమ్మో, ఈ పిన్ని దాన్ని ఏదైనా చేస్తే బావ ఈ ఇల్లు వాకిలు ఏకం చేస్తాడు, ఎందుకంటే బావకి అది భార్య కాబట్టి అని అనుకుంటుంది సహస్ర. లక్ష్మికి స్పృహ వస్తుంది, కానీ తనకేమీ కనిపించదు. ఒక్కసారిగా ఇటువైపు యమునమ్మ, వసుధ, చారుకేశ అందరూ ఇక ఆపరేషన్ థియేటర్ లోపల నుండి బయటికి తీసుకువస్తున్న లక్ష్మి దగ్గరికి వస్తారు. లక్ష్మి మాత్రం చాలా బాధపడుతూ విహారీ గారికి అన్ని నిజాలు చెప్పాలి, విహారీ గారు, విహారీ గారు అని అంటుంది. లక్ష్మి అని చెప్పి ప్రేమగా తన చేతిలో చెయ్యి వేస్తారు విహారీ. లక్ష్మి, నేను నీ పక్కనే ఉన్నాను, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను, ఇకపై నీకు భయం వద్దు, నీకేం కాలేదు అని అంటారు. ఇక మామూలు వార్డుకి తీసుకువచ్చి లక్ష్మిని ఇక అక్కడి రూమ్లో షిఫ్ట్ చేస్తారు డాక్టర్స్. ఇక లక్ష్మి చాలా సంతోషంగా, విహారీ గారు నాకు కళ్ళనేవి త్వరలో వచ్చేస్తాయి కదా, ఎందుకంటే చాలా ఇబ్బందిగా ఉంది, మిమ్మల్ని యమునమ్మని అందరినీ చూడాలనిపిస్తుంది, అమ్మవారికి దండం పెట్టుకోవాలనిపిస్తుంది అనగానే, అమ్మ లక్ష్మి ఇప్పుడే కదా ఆపరేషన్ అయింది, నువ్వు ఇప్పుడు అందరినీ చూడాలనుకోవద్దు, ప్రశాంతంగా ఉండు అని చెప్పి యమునమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇక వసుధ చారుకేశ బాధపడుతూ విహార్ని బయటికి తీసుకొస్తారు. అమ్మ నన్ను క్షమించు, నిజం చెప్పాలంటే లక్ష్మి నా భార్యమ్మ, కానీ ఈ నిజం ఎప్పటికీ ఎవరికీ చెప్పలేకపోయాను. అలాగే లక్ష్మికి ఈ స్థితి రావడానికి కూడా కారణం నేనే. లక్ష్మికి చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. జాగ్రత్తగా నా భార్యగా చూసుకోవాల్సిన టైంలో తన్ని చూసుకోలేదు. నా కోసం తను ఎన్నో త్యాగాలు చేసింది. నేను మాత్రం తన్ని ఏమీ చేయలేకపోయాను. ఇప్పుడు తను కళ్ళు పోవడానికి కూడా కారణం నేనే అయ్యాను అని చెప్పి అంటూ ఉంటారు. విహారీ, నాకు తెలుసురా, మీ ఇద్దరి బంధం తెలుసు. మీ ఇద్దరిని ఒకటి చేయాలని ఈ జాతరలో అనుకున్నాను. కానీ ఆ భగవంతుడు అనగానే, వదిన మీ ఇద్దరికి లక్ష్మి అంటే ప్రాణం, ఇక ఎవరికో తెలియాల్సిన అవసరం లేదు. లక్ష్మికి ఇప్పుడు కళ్ళు కనిపించకపోయినా తను దేవతని మీరు అర్థం చేసుకున్నారు, అది చాలు అని అంటుంది వసుధమ్మ. ఇంట్లో వాళ్ళకి ఏం చెప్పాలోనే ఆలోచిస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది యమునమ్మ. అమ్మ నువ్వు భయపడద్దు, ఇన్ని రోజులు కనక మహాలక్ష్మిని దూరం పెట్టి మనం అన్యాయం చేశాము. కానీ నేను ఒక నిజం చెప్తాను, సహస్ర నేను పెళ్లి చేసుకోలేదమ్మా. సహస్ర మెడలో 2 ముళ్ళు మాత్రమే వేశాను. అలాంటప్పుడు సహస్ర నా భార్య కాదు. నా భార్య కాని సహస్రతో నేను జీవితం ఎలా కొనసాగిస్తాను? నా మనస్ఫూర్తిగా నా మనసుకు నచ్చిన నాకు దగ్గరైన ఏకైక వ్యక్తి కనక మహాలక్ష్మినే. తను ఇప్పుడు కళ్ళు రెండు కూడా నా వల్లే కోల్పోయింది. అలాంటప్పుడు నేనెందుకమ్మా తన్ని వదులుతాను అని అంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఇక పద్మాక్షి, అంబిక, భక్తవత్సలం అందరూ లక్ష్మిని డిశ్చార్జ్ చేస్తారని ఎదురు చూస్తూ ఉంటారు. ఇక లక్ష్మిని జాగ్రత్తగా తీసుకుని వస్తూ ఉంటారు విహారీ. ఇదేంటి దీని కంటికి ఇలా అద్దాలు పెట్టారు అని చెప్పి, ఏమైంది విహారీ, హాస్పిటల్కి తీసుకువెళ్ళినప్పుడు కూడా చెప్పలేదు, ఈ మహాతల్లి ఎవరెవరితోనో పెట్టుకుంటుంది, ఇప్పుడు చూడు అనగానే, అత్తయ్య ఇంటికి వచ్చిన పేషెంట్తో ఇలాగైనా మాట్లాడతారు? సహస్ర కూడా యాక్సిడెంట్కి గురయ్యి తను ఎంతో బాధపడుతుందని నువ్వు ఎంతో బాధపడ్డావు. ఇప్పుడు లక్ష్మిని కూడా ఇలా మాటలతో ఎందుకు బాధపడతావు అత్తయ్య? ఇప్పుడు దాకా లక్ష్మి మన కుటుంబం కోసం చాలా మంచి పని చేసింది, అది ఒకటైనా మీకు గుర్తుంటే ఇలా అనరు అని చెప్పి ఇక అమ్మ లక్ష్మికి దిష్టి తీయండి అని అంటారు. సరే అని వసుధ దిష్టి తీసి లోపలికి తీసుకుని వెళ్తుంది. ఇక లక్ష్మిని జాగ్రత్తగా బెడ్పై పడుకోబెడతారు. విహారీ గారు మీరు ఇక్కడే ఉండండి, మీరు ఉంటే నాకు చాలా ధైర్యంగా ఉంది అనగానే, లక్ష్మి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను, నీతోనే ఉంటాను అని అంటూ ఉంటారు విహారీ. ఇక ఇదంతా అంబిక, పద్మాక్షి, సహస్ర చూస్తూ ఉంటారు. అక్క ఏంటక్క అది బ్రతికుండి మనల్ని సాధిస్తుంది, సహస్ర జీవితంతో అది ఆడుకుంటుంది. విహార్ని చూసావా, నా పక్కనే కూర్చో విహారీ గారు అంటుంది. ఏంటి వాళ్ళిద్దరి మధ్య సంబంధం అని అంటుంది అంబిక. ఒసే అంబిక, నువ్వు చంపాలనుకుంటే దాన్ని చంపేయాల్సింది, సగం ప్రాణం తీసి మా మెడ మీదకి వదిలేశావు అని అంటుంది పద్మాక్షి. చెప్పక్క, ఇప్పటికీ ఏమీ ప్రమాదం లేదు, దాన్ని పైకి పంపిస్తాను అనగానే అదిగో అక్కడున్న విహారీ తనకి కాపలా ఉన్నాడు, ఒక్కసారి రా అని చెప్పి ఇక తన్ని పక్కకి తీసుకువెళ్తుంది పద్మాక్షి. చూడు అంబిక, నువ్వు నా తోడబుట్టిన చెల్లెలివే, ఈ నిజం ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను, ఆఖరికి నా కూతురికి కూడా తెలీదు. నీకు కూడా తెలుసా, ఆ లక్ష్మిని చంపేయాలని నేను రౌడీలతో యాక్సిడెంట్ చేయించాలనుకున్నాను, కానీ ఆ యాక్సిడెంట్ సహస్రకి జరిగింది అనగానే అక్క ఏం మాట్లాడుతున్నావు అని అంటుంది అంబిక. అవును, ఆ యాక్సిడెంట్ నా కూతురికి జరిగి నా కూతురికి తల్లి అయ్యే యోగం అంటే గర్భసంచి తీసేసేలా వచ్చింది. ఇప్పుడు నా కూతురికి పిల్లలు పుట్టరు, సహస్రకి ఆ నిజం తెలీదు, కానీ అదే ఈ ఇంటి కోడలుగా కలకాలం ఉండాలి అని అంటుంది. అక్క, సహస్రే కోడలు కదా, మధ్యలో భయం ఎందుకు, ఈ మధ్య పిల్లలు పుట్టాలని లేదు, ఎవరినైనా దత్తత తీసుకోవచ్చు అనగానే వద్దే, నా కూతురికి పిల్లలు పుట్టరంటే అక్కడున్న మన అమ్మా నాన్నే నా కూతుర్ని కనీసం విహారి దగ్గరకు కూడా చేయనివ్వరు. ఎందుకంటే వాళ్ళు మనవళ్ళు మనవరాల్ని సూర్యవంశంలో ఉన్న ప్రతి ఒక్కరు ఇక ఖచ్చితంగా పేరు ప్రఖ్యాతులు కలిగిన ఇక తన వారసుడు కావాలనుకుంటున్నారు. అలాంటప్పుడు నా కూతురు వారసుడిని ఎప్పటికీ ఇవ్వలేదు. నా కూతురు ఇంటి కోడలుగా కాకుండా ఆ లక్ష్మిని కోడలుగా చేస్తారు అనగానే అదెలా సాధ్యమవుతుందక్క, లక్ష్మి ఎవరో తెలియదు కదా అనగానే అది కూడా చెప్తాను. లక్ష్మి భర్త మన విహారినే. అనుకోకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి జరిగింది. మధ్యలో ప్రకాష్ గాడి వల్ల వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఆ విహారీ ప్రాణమంతా లక్ష్మీనే ఉంది అనగానే అవునా అక్క, అందుకేనా వాడు అంతగా ప్రేమిస్తున్నాడు, కానీ ఇప్పుడు ఏం చేయాలక్కా, మన సహస్ర విషయంలో నేనేం చేయను అని అంటుంది. చూడు, ఆ లక్ష్మికి ఖచ్చితంగా పిల్లలు పుడతారు. అలాంటప్పుడు అది పిల్లల్ని కంటుంది, నా కూతురు ఆ పిల్లలకి తల్లవుతుంది అంటే అంటే అక్క విహారికి లక్ష్మికి కలిసి కాపురం చేయిస్తావా అని అంటుంది. తప్పదు, ఎందుకంటే ఈ ఇంటికి మంచి చేస్తానని పదే పదే అంటుంది కదా, ఆ మంచి ఇలా చేస్తుందేమోనని అడగాలి, లేకపోతే విహారిని దాన్ని చంపేయాలి అని అంటుంది. వద్దులే అక్క, ఇలాంటి దానికి అది ఖచ్చితంగా ఒప్పుకుంటుంది. కానీ దానికంటే ముందు మనం విహారిని కట్టుదిట్టం చెయ్యాలి అనగానే అంటే ఏంటి అని అంటుంది పద్మాక్షి. ఒక ఐడియా చెప్తుంది ఇక అంబిక. అలా అయితే ఖచ్చితంగా సహస్రతోనే కాపురం చేశానని, తన బిడ్డ సహస్రకే పుట్టిందని ఇక విహారికి నమ్మిస్తే లక్ష్మీ ముఖం కూడా చూడ్డు. ఎందుకంటే నేను చెప్పిన ఆ మందు ఖచ్చితంగా విహారికి మనం తాగించాలి. అక్కడ లక్ష్మి ఉందనుకోవాలి, కానీ మన సహస్రే ఉందని నమ్మించాలి అనగానే ఎస్ ఇలాగే చేద్దాము, ఎందుకంటే సహస్రకి పిల్లలు కావాలి, అలాగే నాకున్న డబ్బంతా మీకే కదే అని అంటుంది పద్మాక్షి. అక్క నీకు హెల్ప్ చేస్తున్నట్టే చేసి ఆ విహారిని శాశ్వతంగా ముంచేస్తాను. ఈ ప్లాను వర్కౌట్ అయినా అవ్వకపోయినా విహారిని లక్ష్మిని ఖచ్చితంగా పైకి పంపించేస్తాను. ఎలాగూ సహస్రకి పిల్లలు పుట్టరు కాబట్టి ఇక ఏకాకిగా నువ్వు కూడా ఉండిపోతావు, ఏకైక మహారాణి నేనే అవుతాను అని అనుకుంటుంది అంబిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.